స్టార్ ప్లేయర్స్ ఎంట్రీతో అభిమానుల్లో ఆసక్తి రేకెత్తించిన విజయ్ హజారే ట్రోఫీలో మొదటి రోజే కుర్రాలు, సీనియర్లు దంచుకొట్టారు. అంచనాలు పెట్టుకున్న వారంతా అదరగొట్టేశారు. తొలి రోజు రికార్డుల మోతలో బీహార్ అరుణాచల్ ప్రదేశ్ మ్యాచ్ గురించే ముందు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మ్యాచ్లో చాలా రికార్డులు బద్దలయ్యాయి. బీహార్ ఇన్నింగ్స్లో యువ సంచలనం పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. కేవలం ముప్పై ఆరు బంతుల్లోనే సెంచరీ సాధించాడు. రికార్డు స్ట్రైక్ రేట్తో డబుల్ సెంచరీకి పది పరుగుల దూరంలో అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో పలు రికార్డులను బ్రేక్ చేశాడు. విజయ్ హజారే ట్రోఫీలో శతకం బాదిన నూట యాభై ప్లస్ స్కోర్ చేసిన అతి పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించారు. అయితే వైభవ్ సూర్య నెలకొల్పిన రికార్డును అరగంటలోనే అతని సహచర బ్యాటర్ సకీబుల్ గని బ్రేక్ చేశాడు. గని కేవలం ముప్పై రెండు బంతుల్లోనే శతకం బాదాడు. లిస్ట్ ఏ క్రికెట్లో భారత్ తరపున ఇది ఫాస్టెస్ట్ సెంచరీ. ఈ ఇన్నింగ్స్ వైభవ్ సూర్యవంశీ రికార్డునే కాదు, రెండు వేల ఇరవై నాలుగులో పంజాబ్ బ్యాటర్ అన్మోల్ ప్రీత్ సింగ్ చేసిన ముప్పై ఐదు బంతుల్లో సెంచరీని కూడా గని దాటేశారు. గని కేవలం నలభై బంతుల్లోనే నూట ఇరవై ఎనిమిది రన్స్ చేశాడు. ఇరవై ఆరు ఏళ్ల సాకిబుల్ గని బీహార్ జట్టులో బ్యాటింగ్ ఆల్రౌండర్గా రాణిస్తున్నారు. కాగా వైభవ్, గని, వికెట్ కీపర్ లోహారుకా సెంచరీతో బీహార్ యాభై ఓవర్లలో ఏకంగా ఐదు వందల డెబ్బై నాలుగు పరుగులు చేసింది. ప్రొఫెషనల్ వన్డే క్రికెట్ చరిత్రలోనే ఇది అత్యధిక స్కోర్గా నిలిచాయి. ఇంతకుముందు తమిళనాడు ఐదు వందల ఆరు పరుగులు చేయగా ఇప్పుడు ఆ రికార్డును బీహార్ అధిగమించింది. మరోవైపు జార్ఖండ్ కెప్టెన్ ఇషాన్ కిషన్ తన సూపర్ ఫామ్ కొనసాగిస్తున్నారు. ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో పరుగుల వరద పారించి టీ ట్వంటీ ప్రపంచకప్ జట్టుకు ఎంపికైన ఇషాన్ కిషన్ తాజాగా విజయ్ హజారేలోనూ దుమ్ము లేపాడు. కర్ణాటకపై కేవలం ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ బాదేశాడు. లిస్ట్ ఏ క్రికెట్లో ఇది సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీగా నిలిచింది. ఇషాన్ విధ్వంసంతో భారీ స్కోర్ చేసిన జార్ఖండ్ దానిని కాపాడుకోలేకపోయింది. కర్ణాటక బ్యాటర్ దేవదత్ పడిక్కల్ వీరోచిత పోరాటంతో రికార్డు స్కోర్ను చేస్ చేసింది. నాలుగు వందల పదమూడు పరుగుల భారీ లక్ష్య ఛేదనలో పడిక్కల్ అద్భుతంగా ఆడాడు. నూట పద్దెనిమిది బంతుల్లో పది ఫోర్లు, ఏడు సిక్సర్లతో నూట నలభై ఏడు రన్స్ చేశారు. అలాగే విజయ్ హజారేలో తొలి రోజు ఒక అనామక ఆటగాడు కూడా చరిత్ర సృష్టించారు. ఏకంగా డబుల్ సెంచరీతో రికార్డుకెక్కాడు. ఒడిశా క్రికెటర్ స్వస్తిక్ సమాల్ సౌరాష్ట్రపై అదరగొట్టేశాడు. నూట అరవై తొమ్మిది బంతుల్లో రెండు వందల పన్నెండు పరుగులు చేశారు. తద్వారా లిస్ట్ ఏ క్రికెట్లో డబుల్ సెంచరీ బాదిన తొలి ఒడిశా క్రికెటర్గా ఘనత సాధించాడు. అలాగే విజయ్ హజారే ట్రోఫీ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన ఐదో ఆటగాడిగాను నిలిచారు.